హలో అండి, welcome to Annapurna's kitchen. మనం చిన్న చూపు చూసినా మన కంటికి ఎంతో మేలు చేసే అద్భుతమైన ఆకుకూరండి. అదే పొన్నగంటాకు కూరండి. పొన్నగంటాకుని ఇలా రెండు మూడు సార్లు నీళ్ళతో కడిగేసి స్టెయినర్లో వేసేసుకోండి. ఇప్పుడు ఒక కప్పు కందిపప్పుని ఇలా విడిగా హాఫ్ బాయిల్ చేసి పెట్టేసుకోండి. ఆకుకూర నీళ్ళంతా కారిపోయాక ఇలా సన్నగా కట్ చేసి పెట్టేసుకోండి. మనం హాఫ్ బాయిల్ చేసుకున్న కందిపప్పు కూడా ఇలా బౌల్లో వేసి పెట్టేసుకుని రెండు ఉల్లిపాయలు కట్ చేసి ఇలా ముక్కలు చేసి పెట్టేసుకోండి. ఇప్పుడు కూర పోపు వేసేసుకోవటమేనండి. కొంచెం ఆయిల్ వేసుకుని ఆయిల్ అంతా వేడెక్కాక పోపు దినుసులు వేసేసుకోవటమేనండి. పోపు అంతా వేడెక్కాక కొంచెం ఇంగువ వేసి హాఫ్ స్పూన్ పసుపు వేసేసేయండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి రెండు నిమిషాలు మగ్గనిచ్చేయండి. ఉల్లిపాయలు కొంచెం మగ్గాక కట్ చేసి పెట్టుకున్న ఆకుకూర కూడా వేసేసేయండి. ఈ పొన్నగంటాకు కంటికి చాలా మేలు చేస్తుందండి. దీంట్లో విటమిన్ ఏ పుష్కలంగా ఉందన్నమాట. చిన్నపిల్లలకి చాలా మంచిదండి. పెద్దవాళ్ళకు కూడా కంటి చూపుకి అద్భుతమైన మెడిసిన్ లాగా పనిచేస్తుందన్నమాట. రుచికి తగినంత ఉప్పు వేసేసుకుని మనం హాఫ్ బాయిల్ చేసి పెట్టుకున్న కందిపప్పు కూడా వేసేసేయండి. మొత్తం ఒక్కసారి కలిపేసి ఒక్క ఐదు నిమిషాలు మూత పెట్టి మగ్గనిచ్చేయండి. ఐదు నిమిషాలు మగ్గాక కూర అంతా ఇలా పొడి పొడిగా వచ్చేసిందనమాట. ఇప్పుడు దీంట్లోకి రుచికి తగినంత కారం వేసేసుకుని ఒక్క రెండు నిమిషాలు మగ్గనిచ్చేయండి. ఇంతేనండి. దీంట్లోకి వడియాలు నంచుకుని తినచ్చు. మినప వడియాలు, చిన్న చిన్న వడియాలు ఉంటాయి కదా, అవి నంచుకుని తింటే చాలా బాగుంటుందన్నమాట. నా రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఒకసారి కూర ట్రై చేయండి.